హాయ్ అండి, పద్యం నేర్చుకుందాం. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కున మింగావా. ఇంకొక పద్యం. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పూసి, పుట్టమన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి, అల్లంవారింటికి చల్లకు పోతే, అల్లంవారి కుక్క బౌ బౌమన్నది, నా చంకలో పాప కేర్ కేర్ మన్నది, నా కాళ్ళ గజ్జల్ గల్ గల్ మన్నవి. ఈ విధంగా మనము ఈ చిన్న చిన్న పద్యాలు నేర్చుకుంటే చిన్నపిల్లలకు చాలా మంచిది అన్నమాట. సో జ్ఞాపక శక్తి ఎక్కువగా గుర్తుంటుంది అనమాట. సో అట్లా ఈ చిన్న చిన్న పద్యాలు నేర్చుకుంటే చాలా మంచిది అన్నమాట. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.